నమస్కారం. మన పల్లె ప్రగతి చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ సుస్వాగతం. మన పంచాయతీలో ఈరోజు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఒక కీలకమైన గ్రామ సభ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయం మేరకు రైతులకు పాత పాస్బుక్ల స్థానంలో కొత్త Rajamudra కలిగిన పట్టాదారు పాస్బుక్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ సమావేశానికి గౌరవనీయులు తహశీల్దార్ గారు, సీనియర్ అసిస్టెంట్ మరియు VRO గారు విచ్చేశారు. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ పార్టీ ప్రవేశపెట్టిన పంపిణీ చేసిన పాస్బుక్ల స్థానంలో ఇప్పుడు ఏ రాజకీయ పార్టీకి లేదా నాయకులకు సంబంధం లేకుండా కేవలం అధికారిక రాష్ట్ర చిహ్నంతో Rajamudra కూడిన కొత్త బుక్లను రైతులకు అందజేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో మన గ్రామ సర్పంచ్ మేడం, వార్డు సభ్యులు మరియు ఇతర గ్రామ పెద్దలు పాల్గొన్నారు. రైతులకు పారదర్శకమైన సేవలు అందించడమే లక్ష్యంగా అధికారులతో కలిసి వారు ఈ పత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వివిధ న్యూస్ ఛానల్ ప్రతినిధులు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సమావేశంలో మాట్లాడుతూ తహసీల్దార్ గారు ఒక కీలక ప్రకటన చేశారు. పట్టా బుక్కులలో పేర్ల తప్పులు ఉన్నా లేదా భూమి విస్తీర్ణంలో తేడాలు ఉన్నా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని హామీ ఇచ్చారు. ముఖ్యంగా పాత పనుకు వలస వచ్చిన రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి భూమి వివరాలను సరిచేసి స్పష్టమైన యాజమాన్య హక్కులు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. రాజకీయాలకు తావు లేకుండా రైతు సంక్షేమమే ధ్యేయంగా జరుగుతున్న ఈ మార్పు పట్ల గ్రామ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విలువైన వీడియోలను పొందడానికి ఇప్పుడే మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ధన్యవాదములు.